సరూర్ నగర్ మండల్ ఎంఈఓని. మరి ఇక్కడ శ్రీ చైతన్య టెక్నో గడ్డి అన్నారంలో మరి బిల్డింగ్ యొక్క పై పెచ్చులు, తర్వాత సైడ్ వాల్స్ అన్ని క్రాక్ రావడము, పెచ్చులూడి పిల్లల మీద పడడము, ఇది జరిగింది. కాబట్టి పేరెంట్స్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ, నాయకులు, స్థానిక నాయకులు, కార్పొరేటర్స్, విద్యార్థి సంఘ నాయకులు అందరు ఫోన్ చేయడం జరిగింది. నేను కూడా ఇదే ఏరియాలో ఉన్నా కానీ నిన్న జరిగిన ఇష్యూ యాక్చువల్గా నాకు ఈరోజు ఇప్పుడే తెలిసింది. మరి ఎమ్మటే మరి నాకు ఫోన్ చేయడం వల్ల మా DO గారు కూడా మరి ఫోన్ చేసి ఆ, మరి అక్కడికి పోయిరమ్మని చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. వాస్తవంగా జరిగినటువంటి విషయాలంతా మరి పేరెంట్స్, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు, స్థానిక నాయకులకు అందరితో నేను మాట్లాడడం జరిగింది. వాస్తవం ఏంటంటే బిల్డింగ్ పాతది, పెచ్చులు అయితే ఊడుతున్నాయి. వాస్తవంగా పిల్లల మీద కూడా నాకు ఒక విద్యార్థి నెత్తిన పడ్డట్టు చూపించడం జరిగింది. ఇది ప్రస్తుతం డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది కాబట్టి మా జిల్లా అధికారుల ఆదేశాలు తీసుకొని మరి దీన్ని ఈరోజు మరి దీన్ని సీల్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలను వేరే స్కూళ్ళల్లో వాళ్ళ బ్రాంచ్లన్నా లేకపోతే ఎక్కడ అనేది షిఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది.
ఐదు వందల డెబ్బై మంది పిల్లలు.
సార్ ఫ్యాన్ మొత్తం పచ్చి అయిపోయింది.
వెనకాల వరానా?
ఏ మీద పడుతుంది. ఏ అంత మీద పడగా.